పాత్రికేయ మిత్రులకందరికీ నమస్కారము. నిన్న టీటీడీ ఒక ప్రకటన ఇచ్చింది. ప్రకటన ఇచ్చి వెబ్సైట్లో దాన్ని పొందుపరచల. టీటీడీ ఇచ్చినటువంటి ప్రకటనకి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పత్రికలు, ఛానళ్ళు ఆ ప్రకటనని చాలా బహుళ ప్రాచుర్యంలోకి తెచ్చినాయి. టీటీడీ ఆ ప్రకటనని మేము ఇవ్వలేదు అని ఖండించను కూడా లేదు. అంటే టీటీడీ ఇచ్చినట్టుగానే భావించవలసి వస్తుంది. అదే ప్రకటనని బిఆర్ నాయుడు గారు తన ట్విట్టర్లో యథాతథంగా ఉంచటము జరిగింది. టీటీడీని ఎవరు ప్రశ్నించారని వాళ్ళు సమాధానమిచ్చినారో అర్థం కావటం లేదు. ఎవరు టీటీడీని ప్రశ్నించలా, ప్రశ్నించింది టీడీపీని. టీడీపీని ప్రశ్నిస్తే టీటీడీ ఎందుకు సమాధానమిచ్చింది అన్నది ఆశ్చర్యం. బోలేబాబా మా అసోసియేటెడ్ సంస్థ హెరిటేజ్ అని అన్నట్టుగా మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇందాపూర్ అని హెరిటేజ్ అన్నట్టుగా టీడీపీ పార్టీకి టీటీడీ ఏమన్నా అనుబంధ సంస్థనా అనే అంత పెద్ద ఆశ్చర్యకరమైనటువంటి అనుమానాలు నిన్న వాళ్ళు ఇచ్చినటువంటి ప్రకటన ద్వారా అర్థమవుతుంది. టీటీడీ అన్నా టీడీపీ అన్నా ఒకటేనా అనని ఆ ప్రకటన చూసిన వాళ్ళందరూ కూడా అనుకుంటున్నారు. ఆ ప్రకటనలో అది బిఆర్ నాయుడుది కావచ్చు, టీటీడీది కావచ్చు, వాళ్ళు ఇచ్చినటువంటి ప్రకటనలో మొట్టమొదట నాలుగు వందల ఎనభై నాలుగు జీవో ద్వారా కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్ళు టెండర్లలో పాల్గొని ఇరవై లక్షల కేజీల సరఫరాకి పది లక్షల కేజీలని సరఫరా చేస్తామని చెప్పినారు కనుక మిగతా పది లక్షలకు ఎల్ టూ టెండర్ని టెండరర్కు మేము ఆ పది లక్షల సరఫరాను ఇచ్చినాము అని వాళ్ళు ప్రకటించినారు జాతీయ స్థాయి డైరీకి. కానీ నాలుగు వందల ఎనభై నాలుగు జీవో చాలా ఇంపార్టెంట్ ఇది. నాలుగు వందల ఎనభై నాలుగు రెజల్యూషన్లో పాల్గొన్నటువంటి ఈ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ అనగా నందిని మిల్క్ ప్రోడక్ట్స్ ఇరవై లక్షల కేజీల సరఫరాకు సంబంధించి పాల్గొని పాల్గొన్నటువంటి ఈ సంస్థ సింగిల్ టెండరర్ సింగిల్ టెండరర్ కానీ టీటీడీ తాను ఇచ్చినటువంటి ప్రకటనలో ఇది ఇరవై లక్షలు సరఫరా చేయలేను అని చెబితే ఎల్ టూ టెండర్గా ఉన్నటువంటి జాతీయ డైరీకి ఇచ్చినాము అని ప్రకటించినారు. కానీ మేము సరఫరా చెయ్యలేము అని వీళ్ళు ప్రకటించలేదు. పది లక్షలకు మాత్రమే సరఫరా చేస్తాం, పది లక్షలకు సరఫరా చేస్తున్నాము అని ప్రకటించినారు. ఎల్ టూ టెండరర్ ఈ టెండర్లో లేనే లేదు. ఇంత పచ్చి అబద్ధాన్ని టీటీడీ చెబితే ఇది టీటీడీ టీడీపీ అనుబంధ సంస్థ అనేటువంటి అనుమానం ఎవరికి రాదానని క్వశ్చన్ చేస్తున్నా. మరో ఆశ్చర్యకరమైనటువంటి విషయం, ఈ టెండర్ ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జరిగింది. ఈ నాలుగు వందల ఎనభై నా ఎనభై నాలుగు అన్నటువంటి రెజల్యూషన్ టెండర్. ఆ తరువాత వెంటనే నాలుగు పదకొండు ఇరవై ఐదవ తారీఖున పది లక్షల కేజీలకు సంబంధించి టెండర్ను ఓపెన్ చేసినారు. ఈ టెండర్లో ఇందాపూర్ డైరీ అన్నటువంటి సంస్థ పాల్గొనటం జరిగింది. ఇందాపూర్ డైరీ మరియు ఇంకొక డైరీ ఈ రెండు కలిపి పాల్గొంటే నేను పది లక్షలే సరఫరా చేస్తాను అని చెప్పినటువంటి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ఆ నెక్స్ట్ నెలే పాల్గొన్నటువంటి ఈ టెండర్లో ఎల్ త్రీగా వచ్చింది. ఎంత ఆశ్చర్యంగా ఉందో చూడండి. మొదట ఇరవై లక్షల కేజీలను సరఫరా చెయ్యను అని చెప్పి పది లక్షలకే సరఫరా చేస్తాను అని చెప్పినది అని చెప్పినటువంటి నందిని ప్రోడక్ట్స్ నెక్స్ట్ మంత్ పాల్గొన్నటువంటి టెండర్లలో ఆ పది లక్షల కేజీలకు టెండర్లో పాల్గొన్నది. ఇది ఇందాపూర్ డైరీకి వచ్చింది. ఆ తరువాత మళ్ళీ వెనువెంటనే పన్నెండు పన్నెండు ఇరవై ఐదు నెక్స్ట్ మంతే పాల్గొన్నటువంటి టెండర్లో మరో పది లక్షల కేజీలకు సంబంధించి అప్పుడు కూడా ఇందాపూర్ డైరీ సంస్థ ఎల్ టూగా వచ్చింది. Mother Dairy Fruit Vegetable Limited అన్నటువంటిది ఫస్ట్ టెండరర్గా వచ్చింది ఎల్ వన్గా. ఆశ్చర్యంగా ఇందులో కూడా ఆ పది లక్షల కేజీలను సరఫరా చేస్తాను అని కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ఎల్ త్రీగా పాల్గొన్నది. ఇందాపూరు మరియు మదర్ డైరీ ఇవి రెండు నాలుగు పదకొండు ఇరవై ఐదో తారీఖున ఒకటి ఎల్ వన్ను, పన్నెండు పన్నెండు ఇరవై ఐదున అదే ఎల్ వన్ ఎల్ టూగా మారింది. రెండు కలిపి ఈ రెండు టెండర్లని దక్కించుకున్నాయి, ఇందాపూరు అండ్ మదర్ డైరీ. ఈ రెండు కలిపి నూట ముప్పై కోట్ల రూపాయల నెయ్యిని ఐదు వందల అరవై ఎనిమిది రూపాయలకు ఐదు వందల అరవై ఏడు రూపాయలకు దక్కించుకున్నాయి. ఇందులో కూడా కర్ణాటక మిల్క్ డైరీ పాల్గొన్నది. అంటే టీటీడీ ఎంత అబద్ధం చెప్పింది అన్నదానికి ఇది ఉదాహరణ. అలాగే వీళ్ళు మేము నిబంధనల్ని చాలా మార్చినాము, నిబంధనల్ని కఠినతరం చేశాము అని చెప్పి పదహైదు వందల కిలోమీటర్ల సేకరణ పరిధిని ఎనిమిది వందల కిలోమీటర్లకు కుదించాము అనని ఎక్స్పర్ట్ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారము పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగున బిఆర్ నాయుడు నేతృత్వంలో ఉన్నటువంటి బోర్డు ఎక్స్పర్ట్ కమిటీని నియమించి ఇందులో పదహైదు వందల కిలోమీటర్ల సేకరణ పరిధి నుంచి ఎనిమిది వందల కిలోమీటర్ల పరిధికి కుదించినామని చెప్పినారు. మీకు ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏం తెలిసినా, మేము సమూలమైనటువంటి మార్పులు తెచ్చినాము అని ఎక్స్పర్ట్ కమిటీతో చెప్పినటువంటి టీటీడీ కావచ్చును, టీడీపీ కావచ్చును, ముఖ్యమంత్రి కావచ్చును, లేదా కూటమి ప్రభుత్వం కావచ్చును, బిఆర్ నాయుడు కావచ్చును. ఈ ఎక్స్పర్ట్ కమిటీలో మెంబర్లు ఎవరు? ఇప్పుడు సిట్ నివేదికలో ఎవరినైతే ముద్దాయిలుగా ప్రకటించినారో ఆ విజయభాస్కర్ రెడ్డి, ఆ సురేంద్రనాథే సభ్యులు. ఆ మిగతా ఇద్దరు కూడా అప్పుడప్పుడు టీటీడీకి ఎక్స్పర్ట్స్ గా నెయ్యి నాణ్యతను నిర్ధారించడానికి వచ్చేవాళ్లే. మరో ఆశ్చర్యకరమైన విషయం, ఈ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం పదహైదు వందల కిలోమీటర్ల నుంచి ఎనిమిది వందల కిలోమీటర్లకు కుదించటం తప్ప, అంతకు పూర్వం నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నియమ నిబంధనల్ని కఠినతరం చెయ్యంగా ఏవైతే నిర్ణయాలు తీసుకోవటం జరిగిందో ఆ నిబంధనలే యథాతథంగా ఈ ఎక్స్పర్ట్ కమిటీ కూడా చెప్పింది, అవే అమలు చేస్తున్నారు. సో నిబంధనల్ని కఠినతరం చేసింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే, దాన్ని ఇప్పుడు అమలు పరుస్తున్నారు వీళ్ళు అన్న విషయం అండర్లైన్ చేసి చెప్తున్నా. అలాగే పదహైదు వందల కిలోమీటర్ల నుంచి ఎనిమిది వందల కిలోమీటర్లకి కుదించినాము అని చెబుతున్నటువంటి బిఆర్ నాయుడు గారు, టీటీడీ, టీడీపీ వీళ్లకు సమాధానం పది లక్షల కేజీలు కంటే మించి సరఫరా చెయ్యను అని కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ చెప్పింది కనుక జాతీయ స్థాయి మిల్క్ వాళ్ళని, డైరీ సరఫరాదారులని ఇన్వైట్ చేశాము అని చెప్పిన టీటీడీ ఆ పదహైదు వందల కిలోమీటర్ల నిబంధనని తుంగలో తొక్కింది. ఈ ఇందాపూర్ డైరీ తిరుమల నుంచి తొమ్మిది వందల కిలోమీటర్లు, దాదాపు తొమ్మిది వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న అస్మదీయ ఇందాపూర్ డైరీని మళ్లీ తీసుకురావటం కోసమని ఆ నిబంధనని తుంగలో తొక్కిన తరువాతనే ఇందాపూర్ డైరీ అన్నది మళ్లీ రంగప్రవేశం చేసింది. ఇదే ఇందాపూర్ డైరీ రెండు వేల పదహైదులో మూడు వందల ఆరు రూపాయలకు నెయ్యిని సరఫరా చేసింది. ఇదే ఇందాపూర్ డైరీ హెరిటేజ్ సంస్థ తన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అని చెప్పుకున్నటువంటి ఇందాపూర్ డైరీ రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం ఇరవై ఏడు పదకొండు రెండు వేల పద్దెనిమిదిన రెజల్యూషన్ ప్రకారం ప్రీమియర్ డైరీతో కలిసి ఈనాడు సిట్ సిబిఐ నిందితునిగా పేర్కొన్నటువంటి ప్రీమియర్ డైరీతో కలిపి తొమ్మిది లక్షల యాభై వేల కేజీల నెయ్యిని ముప్పై కోట్ల నలభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయల నెయ్యిని సంయుక్తంగా, అంటే ఈరోజు ఎవరైతే నేరస్తుడోనని సిట్ తేల్చిందో ఆ నిందితునితో కలిపి ఈ హెరిటేజ్ సంస్థ యొక్క ఉత్పత్తి సంస్థ అయిన ఇందాపూర్ సంస్థ రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై కోట్ల యాభై లక్షల రూపాయల నెయ్యిని టీటీడీకి సరఫరా చేసింది. అంటే అర్థం ఏంది? ఇందాపూర్ సంస్థ టీటీడీకి ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తారో అప్పుడు వస్తున్నది.
వచ్చినటువంటి ఇది గతంలో నిందితుడుగా ఉన్నటువంటి డైరీ సంస్థలతో కూడా మిలాఖాతై సరఫరా చేసింది. చంద్రబాబు గారు ఏం మాట్లాడుతున్నారు? మూడు వందల రూపాయలకే నెయ్యి ఎలా కేజీ వస్తుంది అని చెప్పినారు. మీ ఉత్పత్తి సంస్థ అయినటువంటి ఇందాపూర్ సంస్థ ఈ రకంగా సరఫరా చేసింది అన్నటువంటి విషయం లోకానికి బహిర్గతం అయ్యింది కదా. ఇదే ఇందాపూర్ సంస్థ నిందితునితో కలిసి కల్తీ నెయ్యిని సరఫరా చేశారు అని సిట్టు నిర్ధారణ చేసినటువంటి వాళ్లతో కలిపే నెయ్యిని ఎలా సరఫరా చేయగలిగింది? అంతా దొంగలంతా కూడా దోచుకున్నట్టుగా కనపడలేదా? అసలు గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుగా టీటీడీని ఎవరూ అడగకుండానే టీటీడీ ఎందుకు నిన్న ఆ సమాధానం ఇచ్చింది? ఇంకా ఆశ్చర్యంగా టీటీడీ ఎంత వివరణ ఇచ్చిందిరా అంటే, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన నందిని డైరీకి ఏ రకమైనటువంటి సరఫరా ఇవ్వలేదు, టెండర్లు ఇవ్వలేదు. ఇవ్వలేదు అనేది మీరెట్టండి చెప్తారు? టీటీడీ వారు పాల్గొన్నారా లేదా అన్నది చెప్పాలి కానీ టీటీడీ ఇవ్వలేదు అన్నటువంటి విషయం ఎలా చెప్తుంది? టీడీపీకి అనుబంధంగా ఉంటే తప్ప ఈ రకమైనటువంటి ప్రకటన రాదు. కానీ వీళ్లకు ఆశ్చర్యకరంగా మరొక వివరణ, ఇదే నందిని డైరీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన పాల్గొలేదని చెప్పారు కదా, ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఒకటవ తారీఖున జరిగినటువంటి టెండర్లలో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ మూడు వందల తొంభై ఆరు రూపాయలకు బిడ్ ప్రైజ్ను కోట్ చేసింది. అందులో ఎల్ వన్ గా ప్రీమియర్ ఆగ్రో వాళ్ళు, ఆల్ఫా మిల్క్ ప్రొడక్ట్స్ వాళ్ళు లోయెస్ట్, సెకండ్ లోయెస్ట్ గా వాళ్ళు వస్తే, టీటీడీ ఎల్ త్రీ అయినటువంటి ఈ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్లకు కూడా ఇరవై percent of the quantity along with L one and L టూకు కలిపి నెయ్యి సరఫరాకు అనుమతి ఇచ్చింది. ఛాలెంజ్ చేస్తున్నాను, దీన్ని తప్పు అని ప్రకటించమని చెప్పండి. ఇంకా ఆశ్చర్యంగా టీటీడీ దానికి ఎందుకు అవసరం వచ్చిందో టీడీపీ చెబితే చెప్పి చేసినటువంటి ఆ ప్రకటనలో పెరిగిన ధరల వలన బోర్డు రిజల్యూషన్ నాలుగు వందల ఎనభై నాలుగు ప్రకారం పెడుతూ రెండు వేల పదహారులో ఆవు పాలు ఇంత ఉన్నది, ఖరీదు తక్కువ ఉన్నది, రెండు వేల ఇరవై ఐదుకు వచ్చేతలికే ఆరు వందల యాభై ఎనిమిది రూపాయలకు టెండర్ వేసినటువంటి ఇందాపూర్ డైరీలకు సమయానికి మూడు వందల పదిహేడు శాతం పాల ధర పెరిగింది కనుక నూట ముప్పై ఏడు శాతం పెరిగిందంట. పెరిగింది కనుక ఆరు వందల యాభై ఎనిమిది రూపాయలకు కోట్ చేసినారు అని చెప్పింది. తమాషగా కర్ణాటక ఫెడరేషన్ వాళ్ళు నాలుగు సార్లు బిడ్డులో పాల్గొని ఎంత దాదాపు అరవై రెండు శాతం నెయ్యిని సరఫరా చేస్తున్నది వాళ్లేనని టీటీడీ నిన్న ప్రకటన ఇచ్చింది. ఇందులో పదకొండో నెలలో ఇరవై నాలుగులో మూడు నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకే ఈ కర్ణాటక ఫెడరేషన్ నెయ్యిని సరఫరా చేసింది. అంతకు పూర్వం నాలుగు వేల పదకొండు ఆ ప్రాంతాన రెండు వేల ఇరవై నాలుగు మేము దిగిపోయే సమయానికి నెయ్యిని సరఫరా చేసినారు. మీరేమంటున్నారు? రెండు వేల పదహారులో అంత పాలున్నది, ఇప్పుడు ఈ ఒకటిన్నర సంవత్సరంలోనే ఈ కర్ణాటక ఫెడరేషన్ నాలుగు వందల తొంభై ఐదు నుంచి ఏడు వందల పదహారు రూపాయల వరకు పెంచుకుంటూ పోయింది నెయ్యి సరఫరాని. అంటే అర్థమైంది, ఎలా పెరుగుతున్నది? ఒకటే, పాల ఉత్పత్తి సంస్థ, నెయ్యి ఉత్పత్తి సంస్థ, నెయ్యి సరఫరా సంస్థ ఒకటిన్నర సంవత్సరం లోపల రెండు వేల రెండు వందల యాభై రూపాయలకు పైగా నెయ్యి సరఫరాను ఎందుకు పెంచింది? ఒక ప్రశ్న అయితే, పాల ధరతో పోల్చటం టీటీడీ టీడీపీ మాటలు విని నెయ్యి అన్నటువంటిది పాలకు ఒక బై ప్రోడక్ట్ అన్న విషయాన్ని విస్మరించింది. నెయ్యి పాల నుంచి సేకరించేటువంటి అనేక అనేక ఉత్పత్తులలో నెయ్యి కూడా ఒక భాగం. అందులో పాలు అమ్ముతారు, పాల నుంచి తయారు చేసేటువంటి అనేక రకాలైనటువంటి ఉత్పత్తులు అమ్ముతారు, ఆ తరువాత వచ్చేటువంటి బట్టర్ ద్వారా నెయ్యి అమ్ముతారు అన్నటువంటి విషయాన్ని ఉద్దేశపూర్వకంగా పక్కన పెట్టి ఈ ప్రకటన ఇస్తుందండి. ఈ బిఆర్ నాయుడు, టీటీడీ రెండు కలిపి ఈ రకమైనటువంటి ప్రకటనను ఇచ్చినాయి. ఎంత దారుణమైనటువంటి విషయాలు అంటే, నాలుగు సార్లు నందిని డైరీ పాల్గొన్నది, అరవై రెండు శాతం దక్కించుకున్నది. నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలతో మొదలుపెట్టి ఏడు వందల తొంభై ఆరు రూపాయలకు ఏడు వందల పదహారు రూపాయల వరకు పెంచుకుంటూ పోయింది నందిని. కనుక దీన్నంతా గమనిస్తే ఏంటర్థము? కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున, ఇందాపూర్ డైరీ వాళ్ళు, వీళ్ళు వీళ్ళంతా కూడా ఒకేసారి చంద్రబాబు గారు అధికారంలోకి వస్తేనే పాల్గొంటున్నారు అని అంటే ఎవరికైనా ఎందుకు అనుమానాలు రావు? ఆ అనుమానాలు తీర్చాల్సినటువంటి బాధ్యత టీడీపీ మీద ఉన్నది, టీటీడీ మీద కాదు. ఆ బాధ్యత మీకు ఉన్నది, దానికి మీరు వివరణ ఇవ్వరు. టీటీడీ లాంటి సంస్థను టీడీపీకి జోబు సంస్థగా మార్చుకొని ఈ రకంగా వాళ్ల చేత ఈ ప్రకటనలు ఇప్పించటము అంటే ఇంతకంటే మహాపాతకం మరొక్కటి లేదు, ఇంతకంటే దైవ ద్రోహం మరొక్కటి లేదు, ఇంతకంటే మోసం మరొక్కటి లేదు. టీటీడీ అంటే స్వామివారి ఆలయాన్ని ముఖ్యమంత్రి కార్యాలయమే మానిటరింగ్ చేస్తున్నదట. ఎంత బాధాకరమైనటువంటి విషయం. కొండ లోపల ఏం జరుగుతున్నది, దర్శనం క్యూ దగ్గర నుంచి అన్నీ కూడా ముఖ్యమంత్రి కార్యాలయం మానిటరింగ్ చేస్తున్నదట. ఈ మధ్యన సంపంగి మంటపంలో సాక్షాత్తు శ్రీవారి కళ్యాణాలు జరిగేటువంటి సంపంగి మంటపంలో బిఆర్ నాయుడు గారు, ఆయన తొత్తులు, గుడిలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులనందరినీ కూడా పిలిచి, వేద పారాయణదారులతో సహా అందరినీ పిలిచి బెదిరించి, మీ గుట్టంతా కూడా మా గుప్పెట్లో ఉన్నది, మీ ఫోన్లన్నీ కూడా ట్యాప్ చేస్తున్నది ప్రభుత్వం, మీరు కరుణాకర్ రెడ్డికి ఇస్తున్నటువంటి సమాచారం అంతా కూడా మాకు తెలుసును, ఇంకా అలా చేస్తే మీకు భద్రత మేము ఇవ్వలేము, మిమ్మల్ని ఎంతో కను కను కనులకు కనురెప్పల్లాగా కాపాడుకుంటున్నాము అని అనునయంతో మాట్లాడుతూ తీవ్రమైన హెచ్చరికలు చేశారు. ఎంత నీచాతి నీచమైనటువంటి విషయాలు. మీరు అలా బెదిరించినా కూడా అక్కడ బెదిరే వాళ్ళెవరు లేరు, నాకు సమాచారం అందిస్తూనే ఉంటారు అన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తూ, వేద పారాయణదారులకు సంబంధించి ఏడు వందల ఉద్యోగాలకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున నోటిఫికేషన్, నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నోటిఫికేషన్ జారీ చేస్తే దాన్ని తొక్కి పట్టేసి చంద్రబాబు గారి ప్రభుత్వం నాలుగు నెలల క్రితం ఇంటర్వ్యూలు పూర్తి చేసి, ఇంటర్వ్యూలు అయిపోయి నాలుగు నెలలైనా కూడా ఇప్పటి వరకు ఫలితాలను ప్రకటించకుండా ఎవరైతే అర్హత సాధించినారో వాళ్ళ దగ్గరికి ఇంటర్వ్యూలకు సంబంధించిన అబ్జర్వర్ ఆ ఫలితాలు సాధించిన వాళ్ళ ఇళ్ల దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరి దగ్గర లక్ష రూపాయలు డిమాండ్ చేస్తున్నాడు అనని వాళ్ళు మాకిచ్చినటువంటి కంప్లైంటు ఎంత దుర్మార్గంగా ఉందండి. వేదపారాయణదార ఉద్యోగస్తుల్ని ఉద్యోగాలు కూడా ఈ రకంగా సంతలో బేరంలాగా అమ్ముకుంటున్నారు వీళ్ళు. ఇంతకంటే దుర్మార్గం ఏమన్నా ఉందా? అసలు ఏమి ఎవరు ప్రశ్నించకుండానే టీడీ టీడీ టీటీడీని, అయ్యా టీటీడీ మీరు సమాధానం చెప్పాలంటే ఒక ప్రశ్న వేస్తా. రెండు వేల పద్దెనిమిదిలో లడ్డూకు సువాసన మేకప్ వెయ్యాలని ఎందుకు రోజుకు మూడు వందల డెబ్బై ఐదు కేజీల చొప్పున నాలుగు కోట్ల రూపాయల నెయ్యిని ఎందుకు కొనుగోలు చేసినారు అన్నటువంటి దానికి సమాధానం చెప్పండి, దానికి ప్రకటన ఇవ్వండి. పోర్టు కార్మికులను బెదిరించి, పెద్ద జీఎం గారిని గారిని బెదిరించి మీ ఇష్టం వచ్చినట్టు చేయటం కాదు. దాన్ని ఎందుకు మేకప్ చేయడానికి సువాసన పూరితమైనటువంటి నెయ్యిని ఎందుకు కొన్నారు మీరు? దానికి సమాధానం చెప్పాలా? ఇందాపూర్ డైరీ అనే దానిని మోయటానికి వెనుక ఉన్నటువంటి కుట్ర ఏంటి? చంద్రబాబు నాయుడు గారి మొత్తం వ్యవహారంలో టీటీడీని భ్రష్టు పట్టించటానికి తన సంస్థలకు, తనకు కావలసినటువంటి వాళ్ళ సంస్థలకు అధిక లాభాలను ఇవ్వటం కోసమనే ఈ కల్తీ నెయ్యి అనేటువంటి దానిని పైకి లేపి నెయ్యి రెండు వందల యాభైకి మూడు వందలకు దొరుకుతాదా అని పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఈ రోజున ఏడు వందల పదహారు రూపాయలకు ఐదు వందల అరవై ఎనిమిది రూపాయలకు ఇంకా పెంచుకుంటూ పోయేదానికే ఈ కుట్రను, ఈ తతంగాన్ని నడిపినారు అన్నటువంటి విషయం బట్టబయలు అయ్యింది. ఆ బట్టబయలు చేసినాము కనుక ఇంతటితో ఆగుతుందన్నటువంటి నమ్మకం లేకపోతే వచ్చే సంవత్సరానికల్లా నెయ్యి ఇదే సరఫరాదార సరఫరాదారులు చంద్రబాబు గారు కోరుకున్నట్టుగానే కేజీ రెండు వేల రూపాయలకు టెండర్లలో పాల్గొనేటువంటి అవకాశాన్ని ఇవ్వటం కోసమనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ రకంగా నెయ్యి మీద దూషణ పర్వాలు చేసింది అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమైపోయింది అన్న విషయాన్ని తెలియపరుస్తున్నాం.
సంగం డైరీ సంగం డైరీ తొమ్మిదో నెల పాల్గొనింది. ఐదు లక్షల రూ ఒక కేజీలకు సంబంధించి సంగం డైరీ, ఇది ధూళిపాళ్ల నరేంద్ర గారని తెలుగుదేశం పార్టీ సీనియర్ శాసనసభ్యుడి వాళ్ళ సంస్థ ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ నెలలో ఆరు వందల రూపాయలకు ఐదు వందల తొంభై ఐదు తొమ్మిది రూపాయలకు కోట్ చేసింది. వెను వెంటనే ఈ మిగతా సంస్థలన్నీ నెల తిరగకుండానే రంగప్రవేశం చేసినాయి. ఇది కూడా ఎల్ వన్ టెండర్, ఒకటే సింగిల్ టెండర్. ఎవరికి కూడా నాలుగు సార్లు పిలిచినా సంగం డైరీ ఒక్కటే పాల్గొన్నది. దీని వెనుక మతలబేంటి? ఇన్ని రకాలైనటువంటి సంస్థలు టెండర్లలో పాల్గొంటూ ఉంటే సంగం డైరీ టెండర్ స్వీకరించినప్పుడు అది ఒక్కటే నాలుగు సార్లు పిలిచినా ఒక్కటే ఎలా పాల్గొనగలిగింది? ఎక్కడో ఏదో మతలబ్ జరుగుతున్నది కనుకనే ఈ రకమైనటువంటి వ్యవహారం అంతా టీటీడీలో జరుగుతున్నది అనటానికి ఇది ఒక బలహీ బలమైనటువంటి ఉదాహరణగా చెప్తున్నా.